బాధ అనేది ఎవరికైనా ఉంటుంది, కాకపోతే ఇలాంటి బాధ రాకూడదు.
చేసేటోళ్ళు లేరు, పెట్టేటోళ్ళు లేరు, మాకంత ఏడుపు ఉండదు. ఎటు పడితే అటే వస్తున్నాడు. దేవులాడడానికి కూడా రూపాయి లేదు చేతిలో మాకు. మేము ముసలోళ్ళమైన, ఆమెకు కూడా వాళ్ళ ఆయన ఇడిచిపెట్టిండు. అగా చిన్న చిన్న పిల్లలు ఉండరు ఆమెకు. మా పరిస్థితులు చూసుకుని ఏదైనా సాయం చేస్తాడేమో అని మా బాధ ఉండదు.
మతిస్థిమితం సరిగ్గా లేని భర్తతో ఒక ఆవిడ, అంటే ఆమె చాలా ఏజ్డ్ అని చెప్పుకోవచ్చు, దాదాపు 60 ఏళ్ళు ఉంటాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనమైతే బీఆర్ఎస్ భవన్లో ఉన్నాము. బీఆర్ఎస్ భవన్కి కేసీఆర్ గారిని, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని కలవడానికైతే వారిద్దరు భార్య భర్తలు 3 రోజుల నుంచి రావడం అయితే జరిగిందంట. ఒక్కసారి అడిగి వివరాలు అయితే తెలుసుకుందాము. ఎందుకంటే అసలు బాధ అనేది ఎవరికైనా ఉంటుంది, కాకపోతే ఇలాంటి బాధ రాకూడదు. ఎందుకంటే అది వృద్ధాప్యం స్టేజ్లో ఉన్నప్పుడు అయితే మనం అసలు ఊహించలేము. ఒక్కసారి మాట్లాడి తెలుసుకుందాం అమ్మని. అమ్మ, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
మనమ్మ మగర్ మహబూబ్నగర్.
మహబూబ్ నగర్ నుంచి వచ్చినావు. ఎన్ని రోజులు?
మహబూబ్నగర్. ఎందుకు మాకు పరిస్థితి బాగాలేదు, ఇట్లా అప్పులు ఉన్నాయి, మా ఆయన మంచిగా లేడు, ఎక్కడంటే ఎక్కడ పోతున్నాడు, ఇల్లు లేదు, అన్ని కష్టాలు ఉన్నాయి మాకు. ఏ పని లేదు, చేతి నిండా చేసేటోళ్ళు లేరు, పెట్టేటోళ్ళు లేరు, మాకు అంత ఏడుపు ఉండదు. మా పిల్లలు కూడా గట్టిగా ఉండరు, ఇక ఇబ్బందిలో ఉండం మేము.
తాత ఏమైంది తాతకు మరి?
చాలా. ఈ తాతకి ఏమవుతుందో తెలియదు, ఎక్కడంటే ఎక్కడనే పోతాడు, ఎటు పడితే అటే పోతున్నాడు. దేవులాడడానికి కూడా రూపాయి లేదు చేతిలో మాకు. ఎతుకులాడడానికి కూడా, ఎతుకులాడితే కూడా పోతే దొరుకుతలేడు. మళ్ళీ ఆయన అంతకు ఆయన పోలీసులకు గొప్ప చెప్పేస్తే, ఒకనాడు చెప్పేస్తే మళ్ళీ తెల్లారి వస్తున్నాడు. ఇట్లా ఏమో తెలుస్తలేదు అమ్మ, ఆయన మైండ్ ఏందో ఆయన మతి ఏందో తెలుస్తలేదు, చెప్తలేడు.
ఎందుకు అట్లా పోతున్నాడు మరి?
చెప్పడు వరకు ఆయన ఇష్టం వచ్చినట్టే పోతాడు. ఇక ఏది దొరికితే ఏతో దొరికితే అతో వెంటే పోతాడు.
ఇదివరకు ఎప్పుడన్నా పోయిండా?
పోయిండు మస్తుగా.
మరి ఎవరు తీసుకొచ్చింది?
ఎవరు తీసుకొచ్చిన మా కొడుకు, మా బిడ్డ, మా అల్లుడు, మా ఆడబిడ్డ కొడుకుంటాడా ఆయన, మా బిడ్డలు తిరిగి బండ్ల మీదకి వెళ్ళి తిరిగి ఈ అన్నం పట్టుకొచ్చిండ్రు. దొరికితే పోలీసు వాళ్ళ గొప్ప చెప్పి వస్తే పట్టించిండ్రు. అట్లా చేస్తున్నాడు. ఏం చేయాలి మా బాధ? ఏం మాట్లాడితే ఇట్లా ఇల్లు లేదు సారు, మా ఆయన మెంటలో ఉండదు, మరి ఏముండదో, పోతే దొరుకుతలేడు, ఇబ్బంది పెడుతున్నాడు. మాకు కష్టాలు చేసేటోళ్ళు లేరు, మేము ముసలోళ్ళమైన, ఆమెకు కూడా వాళ్ళ ఆయన ఇడిచిపెట్టిండు. అగా చిన్న చిన్న పిల్లలు ఉండరు ఆమెకు. ఇక ఆమె మా ఇంటనే ఉండదు, మేమేం చేయలేము, ఆమె ఏం చేయలేదు, చేస్తలేము.
పెన్షన్ వస్తుందా
పింఛని వస్తుంది, మా ఆయనకు వస్తుంది, నాకు రాదు, ఇద్దరికి రాదు కదా, ఒకరికే వస్తుంది.
మీకు? రాదా?
మా పరిస్థితులు చూసుకుని ఏదైనా సాయం చేస్తాడేమో అని మా బాధ ఉండదు.
అక్కడికి వెళ్ళి మాకు తెలియదు కదా, అక్కడ మాకు రేవంత్ రెడ్డి పేరు పడ్డది కానీ ఆయన ఉండకం తెలియదు, నేను ఉండే చెప్పేది తెలియదు. అక్కడ ఎప్పుడైనా ఈసారి అని చెప్పిండ్రు కదా, ఈసారి దగ్గరనే మాట్లాడాలి కలిపేయాలి అని చెప్పి మేము వచ్చినాం. ఇది మా పరిస్థితులు బాగాలేక ఏదో ఇంత కడుపులకు ఆధారం చేస్తాడా ఎట్లా అని, ఇల్లు లేదు ఇంటికాడ, ఇందిరమ్మ కట్టించిన ఇల్లు కూలిపోయింది, అది మెత్తగా పడ్డది. ఇక అది గట్టిగా లేదు, అది కట్టుకుందామంటే రూపాయి లేదు.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వచ్చిందా ఇందిరమ్మ ఇల్లు?
అప్పుడు చాలా దినాలు, అప్పుడు చాలా దినాలు ఇల్లు, ఇప్పుడు కాదు. ఓ ఐదు ఉంది కాదు, అది మెత్తగా అయింది, పడిపోతున్నది, పడిపోతున్నది.
ఇల్లు లేదా మీకు? పడిపోతుంది వర్షాకాలం వల్ల.
ఇది వర్షాకాలంలో మీనికెళ్ళి ఆ పక్కలన్నీ ఉషించి పడ్డది.
ఏం పని చేస్తారు మీరు? ఏమన్నా
ఏది లేదు, పని లేదు, పాడు లేదు, ఎట్టేగా ఉండం, ఆడక తినుకుంటా.
అసలు ఎందుకు అట్లా తాత అట్లా తయారయ్యాడు?
ఆయన ఎట్లా తయారైందో తెలుస్తుంది, చెప్పాడు మళ్ళీ ఒకరికి. మరి మతి ఆయనకు మతి లేక 3 సంవత్సరాలు ఆయన అట్లా ఈ మధ్యలోనే పోయాడు, మధ్యలో వస్తుంది తిప్పలు పెడుతున్నాడు.
అంటే ఎన్ని రోజుల నుంచి అట్లా ఉన్నాడు?
3 సార్లు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే మా వాళ్ళే దొరికించుకొచ్చిండ్రు, అన్నో ఎన్నో దొరికిన తాను తెచ్చుకున్నాము, దొరికిన తాను ఇడిచిపెట్టినాం అన్నట్లు ఉన్నాడు. ఆయన అంతకు ఆయన వస్తాడు. ఓసారి ఓసారి పోతే ఇంటికి రాడు చూడమ్మా, మళ్ళా ఇల్లు ముఖం పట్టుకొని రాడు మళ్ళా. ఇక అక్కడనే అక్కడనే తిరుగుడ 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 తిరుగుడ, పిచ్చి ఉండదో ఏం పిచ్చో తెలుస్తలేదు. పోతే మళ్ళీ ఇల్లు ఇంటికి వెళ్ళి వచ్చిన కదా, మళ్ళీ ఇంటికి పోదామని వస్తలేడు. ఇక అదే పోకడ ఎక్కడ పోతున్నాడో తెలుస్తలేదు. మా సొంతం మా బిడ్డ, మా పెద్ద బిడ్డ, ఈమె తోట, ఈమె మా పెద్ద బిడ్డ అయితే ఆమె అక్క కావాలి కదా, సొంతం అక్క, అలా వాళ్ళతో ఉండం.
మాట్లాడతావా తాత? మాట్లాడతావా నువ్వు?
అట్లా మాట్లాడడం ఆయనకి ఒకటి చెప్తే ఒకటి చెప్పాడు. ಎಷ್ಟು
ఎందుకు మరి అట్లా?
ఏందో మరి ఆయనకి ఏందో దమాకు బాగాలేదా మరి ఏందో, మందులు తినడు, మాకు తినడు, ఏది తినడు.
మందులు వాడుతున్నాడు?
ఒక బీడీలు ఎక్కువ తాతాడు, బీడీలు తాతాడు, డబ్బులు లేవు అసలు. ఆమె దాంట్లో కూడా మా దాంట్లో కూడా ఏం చేయాలి అని అంగలారుస్తున్నాం. సర్పంచులు ఎవరున్నారో తెలియదమ్మా, ఆయన దిగిపోయిండంట,
తెలియదు ఇంకా మీ
తెలియదు ఎవరు కానీ అప్పుడు ఉండ్రి, ఇప్పుడు దిగిపోయిండంట. మరి ఇంకెవరు ఎక్కిండ్రో మాకు తెలియదు ఇక.
అంతకుముందు సర్పంచ్ ఎవరు ఉన్నారు మరి?
బాలగౌడ అంటున్నాడు ఆయన, ఆయన ఉండే, ఆయన దిగిపోయిండు అని చెప్పిండ్రు. మరి
మరి అంటే ఎన్ని రోజుల దాకా ఉంటారు ఇట్లా సార్ని కలిసేదాకా ఇటే ఇక్కడే ఉంటారా?
మరి ఉంటాం, ఏం చేస్తాం,
మరి అంటే ఇప్పుడు మీకు లాస్ట్ ఏం కావాలి అసలు?
ఏదో ఏదైనా సరే ఇల్లు లేక తిప్పలు ఉండదు మాకు, ఇబ్బంది ఉంది కదా. ఈ రోళ్ళ పొడితే రోళ్ళ పొడితే తిరుక్కుంటా ఎన్ని దినాలు ఉండాలి. ఇంకా అదే ఉంది బాధ మాకు. మా ఆయననేమో ఇట్లా ఉల్టా పల్టా అయిండు.
మీకు అంటే అబ్బాయిలు లేరా?
అబ్బాయి ఉండడు, చిన్నగా ఉండడు, కానీ పెళ్లి కాలేదు. ఇంకా ఆయన పెళ్లికే ఉండడు, చేస్తే చాలు. ఏ 18 సంవత్సరాలు లేదు,
21 సంవత్సరం ఉండు,
చదువుకుంటున్నాడా?
లేదు చదువు లేదు, పాలు లేదు.
చదువుకుంటలేడు. 8th క్లాస్ చదువుకుండు, మానేసిండు. ఇక ఆయన కూడా పని చేస్తాడు.
ఇక బండ్లలో తిరుగుతాడు దోస్తులు పట్టుకొని, ఈకుగా ఉండడు, బలంగా లేడు,
ఆయన వీక్గా ఉండు, ఆయన కూడా ఇబ్బందుల్లో ఉండు.
బలంగా లేడు.
ఎవరు కూడా చేయలేరు.
అసలు ఎందుకు మీ నాన్నగారు
తెలియదు మేడం ఎందువల్ల అయ్యిండో. ఏం తీసుకెళ్తలే, డబ్బులు లేక ఏం లేక ఎటు తీసుకెళ్తలే. అప్పులు చేసి తీసుకెళ్ళాం, అయినా కూడా కరెక్ట్ అవుతలేడు. ఇక దాని గురించే సార్ని కలిస్తే ఏదైనా సాయం చేస్తారా ఎట్లా అని వచ్చి ఇక్కడ 3 రోజుల నుంచి వస్తున్నాం. అప్పులు అయిపోయి అందుకే సార్ని కలవడానికి వచ్చినాం. మా ఆయన యాక్సిడెంట్ అయితే బాగా చేసినాం.
సర్కార్ మొత్తం రేవంత్ రెడ్డి దగ్గరనే ఉంది కదా, సార్ ఏం చేస్తారు?
కానీ సర్కారుగా ఆయన దగ్గర ఉంది కానీ ఆయన ఏం చేయలేడు మేడం. సార్ చేస్తాడనే ఇక్కడికి వచ్చాము. సార్ మీద నమ్మకం ఉంది. మేమే వచ్చాం మేడం, వెతుక్కుంటూ వచ్చినాం, అడ్రస్లు కనుక్కొని మరీ వచ్చినాం ఇక్కడికి. రేవంత్ రెడ్డి సార్ దగ్గర కూడా వెళ్ళాం కానీ ఆయన లేరు, ఆయన ఢిల్లీలో వెళ్ళిండు, గొడవలు అయినాయి అది ఇది అని చెప్పారు. ఇంకా ఆ సార్ ఏం చేయడని మాకు తెలుసు. అందుకే మేము ఆయన ఎక్కువ ఇవి మాకు అవసరం సార్ని కలవడానికి వచ్చాం.
అదే వచ్చింది బాధ.
కేసీఆర్ సార్ చేస్తాడా?
తెలియదు ఏమో.
ఆయన చేస్తారని ఇంత దూరం వచ్చాం కదా, మాకు నమ్మకం ఉంది కాబట్టి వచ్చాం మేడం. ఆయన చేస్తాడని నమ్మకం ఉంది కాబట్టి వచ్చాం.
అయిందంట.
సాయం చేసిండు కదా, మాకు కూడా
చేస్తాడు అడిగినేమో అని వచ్చినాం. మరి అది వచ్చింది.
అంటే సార్ని కలిసేదాకా ఇక్కడే ఉంటారా?
పోతాం వస్తాం, మా బిడ్డ దగ్గరకు వస్తాం.
దగ్గర ఉంటాం.
ప్రతిరోజు వస్తూనే ఉంటారా కలిసేదాకా?
అంతే మేడం.
వస్తాం.
అంటే కలుస్తారని మీకు నమ్మకం ఉందా? సాయం చేస్తారు?
ఇక ఏమో
తెలియదు, దేవుని భవిష్యత్తు మన చేతిలో పని కాదు కదా.
మధ్యవర్తులు కల్పిస్తారా కల్పిరా మనకి
అదే. మనకు తెలియదు. మధ్య వాళ్ళు ఉంటారు కదమ్మా, అది వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళు ఏం చెప్తారో మనకు తెలియదు.
ఉండరు కదా. సార్ గవర్నమెంట్ లేదు, ఆయన ఎందుకు చేస్తాడు అని కొందరు అంటుండ్రు ఇక్కడ ఉన్న వాళ్ళు.
అంటే సార్ని ఇప్పుడు రారు, రేపు వస్తారు అని చెప్పి
2-3 రోజులు పడుతుంది రారు ఇప్పుడు. సార్ గవర్నమెంట్ లేదు కదా, ఆయన ఇంట్లోకి వెళ్ళి ఇస్తాడా ఏదైనా హెల్ప్ చేయాలన్నా అది ఇది అని అంటారు.
ఖచ్చితంగా మీకైతే సాయం చేయాలని చెప్పేసి వచ్చింది. Thank you so much అమ్మా.
సరే సరే.
చూసారు కదా, ఖచ్చితంగా సార్ సీఎం రేవంత్ రెడ్డి చేయకపోయినా మాకు ఇక్కడ బీఆర్ఎస్ ఎవరైతే కేటీఆర్ గారు లేకపోతే కేసీఆర్ గారు వీళ్ళిద్దరిట్లో ఎవరైనా ఒకరు సహాయం చేస్తారు అని చెప్పేసి ఆ నమ్మకంతో మేము మారుమూల ప్రాంతం ఏదైతే గుడిమల్కాపూర్ మహబూబ్ నగర్ జిల్లాకి చెందిన వాసులు అయితే వచ్చారు. వాళ్ళ భర్త సరిగ్గా లేకపోవడంతో మతిస్థిమితంతో ఈ ఇద్దరు వృద్ధులైతే వచ్చారు వాళ్ళ బిడ్డను తీసుకొని. మరి అసలు చూడాలి వాళ్ళు కలుస్తారా లేదా అని. ఖచ్చితంగా సార్ కలుస్తారు. ఈ వీడియో చూసాక సార్ కలిసి వాళ్ళకు హెల్ప్ చేస్తారని మేము కూడా అనుకుంటున్నాము. వీడియో జర్నలిస్ట్ నరేందర్తో Shweta Gangadhar, Hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.